Hi, welcome to our channel. గణతంత్ర దినోత్సవం అయితే వస్తుంది జనవరి 26వ తేదీన. అసలు గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు అంటే 1950 జనవరి 26వ తేదీన భారతదేశం మరి గణతంత్ర రాజ్యంగా అవతరించిన రోజు. మరి భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన విషయం మనకు తెలిసిందే. ఆ మహానుభావుడు రాసినటువంటి ఈ భారత రాజ్యాంగంలో వ్యవస్థలు ఎన్ని ఉన్నాయి అనే విషయాన్ని అయితే నేను ఇప్పుడు పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం కూడా. మరి మొట్టమొదటిగా దీంట్లో ఉన్నటువంటి అంశం ఏమైతే ఉందో, కేంద్ర ప్రభుత్వం, అసలు ప్రభుత్వ ఏర్పాటు ఎలా జరుగుతుందనే విషయాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను. రాజ్యాంగంలో ఉన్నటువంటి అవతారిక, ప్రాథమిక హక్కులు, మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన హక్కులు ఏమేంటివి, ప్రాథమిక విధులు, మనం ఏమేమి ప్రాథమిక విధులు చేయాలి, ఆదేశిక సూత్రాలు, మనం ఏ ఏ సూత్రాలను పాటించాలనే విషయం మనకు చెప్తుంది. కార్యనిర్వహణ అంటే ఒక వ్యవస్థ లాంటిది ఫామ్ అవుతుందంటే కార్యనిర్వహణ అంటే పని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. మరి ప్రభుత్వం, ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రపతి, మనకి ప్రభుత్వం ఫామ్ అయినా కానీ హెడ్ ఆఫ్ the మొట్టమొదటి ప్రథమ పౌరుడు ఎవరంటే భారతదేశానికి రాష్ట్రపతి. రాష్ట్రపతి తర్వాత ఉపరాష్ట్రపతి, దాని తర్వాత ప్రధానమంత్రి, దాని తర్వాతే కేంద్ర మంత్రి మండలి అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మరి అదేవిధంగా శాసన వ్యవస్థ, బిల్లులు ఎక్కడెక్కడ పాస్ చేయాలి అనే విషయాన్ని రాజ్యాంగంలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పార్లమెంట్ మనకు తెలుసు, పార్లమెంట్ మరి ఎంపీలందరూ ఉండే చోటుని పార్లమెంట్ అంటారు. అదేవిధంగా లోక్సభ, ఈ లోక్సభలో మరి దానికంటూ ఒక స్పీకర్ కూడా ఉంటాడు. లోక్సభ స్పీకర్, ఇప్పుడు మన ప్రస్తుత లోక్సభ స్పీకర్ ఎవరంటే ఓం బిర్లా గారు. దాని తర్వాత రాజ్యసభ చైర్మన్ ఎవరైతే మన దేశానికి ఉపరాష్ట్రపతి ఉంటారో ఆయనే రాజ్యసభ చైర్మన్ కూడా. ఇది ఒక పొలిటికల్ అనాలిసిస్, అంటే పొలిటికల్ పాత్ర, అంటే వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు చెప్తుంది. మరి భారత న్యాయ వ్యవస్థ, ఇండియన్ లా, మనకి న్యాయం కోసం చిట్ట చివరి హైయెస్ట్ ప్లేస్లో ఏదుందంటే సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు దాని తర్వాత భారత ప్రధాన న్యాయమూర్తి, మరి అదేవిధంగా దాని తర్వాత ఉన్నటువంటి హైకోర్టులు కానీ జిల్లా కోర్టులు కానీ.
మరి రాష్ట్రాలు మనకి అంతకుముందు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కానీ, మరి అక్కడ ఎలా ఈ రాజకీయం ఎలా చేయాలి అంటే ఒక వ్యవస్థను, ఒక గవర్నమెంట్ని ఎలా నడపాలి, వాటికి ఎవరెవరు ఉంటారనే విషయాన్ని ఇప్పుడు చెప్తున్నాం. శాసనసభ అంటే అసెంబ్లీ. ప్రతి ఒక్క రాష్ట్రానికి ఖచ్చితంగా అసెంబ్లీ అయితే ఉంటుంది. మరి శాసన మండలి, వీరినే శాసన మండలి. మామూలుగా అసెంబ్లీ స్థానాల్లో గెలిస్తే ఎమ్మెల్యే అంటాము. అదే శాసన మండలిలో గెలిచే వాళ్ళని ఎమ్మెల్సీలు అంటాము. దాన్నే శాసన మండలి. దాని తర్వాత మన రాష్ట్రానికి కూడా ప్రథమ పౌరుడు ఎవరంటే గవర్నర్. మన దేశానికి రాష్ట్రపతి ఎలాగో ఎంత ఇంపార్టెంటో మన రాష్ట్రాలకు కూడా గవర్నర్ అనే అతను చాలా ఇంపార్టెంట్. మరి దాని తర్వాత మనకి ముఖ్య పాత్ర వహించేది రాష్ట్రంలో పాలనాపరంగా ఎవరంటే ముఖ్యమంత్రి. అదేవిధంగా మిగతాది తర్వాత ఎవరు వహిస్తారంటే ఇంకా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ. మరి స్థానిక స్వపరిపాలన. స్థానిక స్వపరిపాలన అంటే మన గ్రామాల్లో కూడా రాజకీయం ఎలా జరుగుతుందో మనకు తెలియాలి. ఎందుకంటే గ్రామానికి వచ్చేసి ఒక సర్పంచ్ ఉంటారు, దాని తర్వాత ఒక వార్డు మెంబర్ అనే ఉంటాడు, దాని తర్వాత ఉప సర్పంచ్ అనే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా ఒక కమిటీ ఉంటుంది. రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి పొందుపరిచి ఉంది. ఒక్క ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఉపరాష్ట్రపతి, ఎంపీలు, ఎమ్మెల్యేలే కాదు, గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయం, స్థానిక స్వపరిపాలన అనేది ఏ విధంగా ఉండాలనే విషయాన్ని కూడా మన భారత రాజ్యాంగంలో క్లియర్గా పొందుపరచడం జరిగింది. మరి అదేవిధంగా పట్టణ స్థానిక సంస్థలు, మనం పట్టణాల్లోకి వచ్చేస్తే మన పెద్ద టౌన్లో అయితే మేయర్లు ఉంటారు, మామూలుగా మున్సిపాలిటీ అయితే మున్సిపల్ చైర్మన్స్ ఉంటారు. ఇటువంటి దాని తర్వాత వార్డు కౌన్సిల్ మెంబర్లు ఇట్లా ఇట్లా ఉండేవారు ఉంటారు. దాని తర్వాత జిల్లా పరిషత్. ఈ జిల్లా పరిషత్ ఎన్నికలు కూడా మనకు తెలుసు. ఎందుకంటే మనం అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కానీ ముందు కానీ సర్పంచ్ ఎన్నికలు, దాని తర్వాత వచ్చేటువంటి ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ ఎన్నికలు, ఇయే జిల్లా పరిషత్. స్థానికంగా కూడా గవర్నెన్స్ ఏ విధంగా చేయాలి, ఎవరి చేత చేయాలి, ఎవరు గెలిస్తే చేయాలనే విషయాన్ని మనకు భారత రాజ్యాంగంలో క్లియర్గా పొందుపరచడం జరిగింది. మరి ఇన్ని వ్యవస్థలను ఏది ఇప్పుడు సీఎం కావాలన్నా, ప్రధానమంత్రి కావాలన్నా, రాష్ట్రపతి కావాలన్నా, ఒక వ్యవస్థ నడవాలన్నా ముందు మనకు కావాల్సింది ఏంటిది? భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? రిపబ్లిక్ కంట్రీ మంది.
మనది ప్రజాస్వామ్య దేశం, ఏ డెమోక్రటిక్ కంట్రీ. ఖచ్చితంగా ఎన్నికల వ్యవస్థ భారతదేశంలో చాలా కీలకమైనది కూడా. మరి అదేవిధంగా ఎన్నికల వ్యవస్థ విషయానికి వస్తే అసలు ఎన్నికల వ్యవస్థ దేనికోసం పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది అనే విషయాన్ని ఇప్పుడైతే మీకు చెప్పబోతున్నాను. మరి ఎన్నికల వ్యవస్థ ముందు మనం తెలుసుకోవాల్సింది దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు. చాలా పార్టీలు మన దేశంలో ఉన్నాయి. దాని తర్వాత జాతీయ పార్టీలు. జాతీయ పార్టీలు అంటే ఒక ఇంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ కలిగి ఉండి, మన సపోజ్ బీజేపీ అనేది ఒక నేషనల్ పార్టీ, కాంగ్రెస్ అనేది ఒక నేషనల్ పార్టీ. ఇట్లా నేషనల్ పార్టీ అనే గుర్తింపు సంపాదించుకుంటే మనకు నేషనల్ పార్టీలు వచ్చేసి అంటే ఒక రోజుతో అయ్యేది కాదు. ఎందుకంటే కాంగ్రెస్ అనేది దాదాపుగా 170 ఏళ్ళ చరిత్ర ఉంది. బీజేపీకి 45 నుంచి 50 ఏళ్ళ సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఎందుకంటే ఎక్కువగా మన దేశాన్ని కూడా పరిపాలించింది బీజేపీ అండ్ మన కాంగ్రెస్ గవర్నమెంటే. మరి అదేవిధంగా ఈ ఎన్నికల కమిషన్ ఏది ఫస్ట్ మనం చేసేది ఏంటంటే ప్రధానమంత్రిని ఎన్నుకునేటప్పుడు లోక్సభ ఎన్నికలు, వీటినే పార్లమెంట్ ఎన్నికలను కూడా అంటారు. దాని తర్వాత రాజ్యసభ ఎన్నికలు, లోక్సభలో ఉన్నటువంటి ఎంపీలంతా కలిసి రాజ్యసభ సభ్యుల్ని ఎన్నుకుంటారు. రాజ్యసభ సభ్యులు రాజ్యసభలో ఉంటారు. పైన సభ, ఎగువ సభ, దిగువ సభ అని కూడా అంటారు. దాని తర్వాత భారత రాష్ట్రపతిని కూడా ఎన్నుకుంటారు. భారత రాష్ట్రపతిని ఎన్నుకున్న తర్వాత భారత ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. దాని తర్వాత మనం ఈ స్టేట్ వైజ్ స్టేట్ కాడికి వచ్చేసరికి రాష్ట్ర పార్టీలు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలు ఏమంటే మనకు తెలుసు. మనకి తెలుగుదేశం పార్టీ, మరి అదేవిధంగా జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకి ప్రధానమైనటువంటి పార్టీలు. దాని తర్వాత ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకోవాలంటే ఖచ్చితంగా అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగితేనే మనం ముఖ్యమంత్రిని ఎన్నుకోగలం. మరి స్థానిక ఎన్నికలు వచ్చేసరికి మనకు తెలిసిందే. పూర్తిగా స్థానిక ఎన్నికలు అంటే MPTC and ZPTC, sarpanch elections, వీటినే స్థానిక ఎన్నికలను కూడా అంటారు. అదేవిధంగా పట్టణాల్లోకి అయితే మేయర్లు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, వార్డు కౌన్సిలర్లు కానీ అంటూ ఉంటాం. మనకి తెలిసినటువంటి జాతీయ కూటమి, ఒక అన్ని పార్టీలు కలిసి ఒక ఫ్రంట్గా ఏర్పడే పార్టీలని జాతీయ కూటమిలు అంటారు. మరి ఆ కూటమి ఏంటంటే బీజేపీతో కలిసి మిగతా పార్టీలు, బీజేపీ కలిసి మిగతా పార్టీలు మొత్తం అలయన్స్ చేసుకొని చేసింది NDA, National Democratic Alliance, NDA అంటారు. UPA, Union Provisions Alliance.
ఈ కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలు కలిసి చేసినటువంటి కూటమి ఇది. దాని తర్వాత లెఫ్ట్ ఫ్రంట్ అంటారు. ఇది మన సిపిఎం, సిపిఐ మిగతా పార్టీల వాళ్ళంతా కలిసి ఒక ఫ్రంట్గా ఏర్పడినటువంటి పార్టీ. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీని ఒక ఇండియా కూటమిగా తయారైన విషయం కూడా మనకు తెలిసిందే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.